హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీజ దమ్ము. నేను కూడా మీలాగే ఇంత త్వరగా బయటికి వస్తానని చెప్పి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఆ ఫేజ్ నుంచి అయితే కంప్లీట్ గా బయటికి రాలేదు. నేను కూడా బ్లాంక్ లోనే ఉన్నాను. బట్ యా, నా కోసం చాలా మంది సపోర్ట్ చేశారు. మీ మెసేజ్లు, మీ కాల్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ గా చూడకపోయినా సరే నాకు అర్థమవుతుంది మీరు నా కోసం ఎంత సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి. సో మీకోసం నేనైతే బయటికి రావాలి, మీకంటూ ఒక thank you చెప్పాలి అని చెప్పి ఈరోజు ఇలా వస్తున్నాను అనమాట. Firstly thank you, thank you, thank you so much. అసలు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు అందరికీ కూడా పేరు పేరున చాలా thanks అండి. మీకు లైఫ్ లాంగ్ నేను రుణపడిపోయి ఉంటాను. అంత సపోర్ట్ చేశారు నాకు, సపోర్ట్ చేస్తూనే ఉన్నారు ఇంకా కూడా. So thank you so much. అవును, నా వల్ల కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగినాయి, బట్ అవన్నీ కూడా మార్చుకొని నా గేమ్ స్టార్ట్ చేసి మంచిగా పేరు తెచ్చుకున్న టైంలో ఇలా బయటకు వచ్చేసాను అనే బాధ అయితే ఇంకా ఉండిపోయింది అనమాట.